ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీల బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి అసెంబ్లీలో చట్టం చేసి పార్లమెంటుకు పంపించడం జరిగింది. ఇక్కడున్న బీజేపీ ప్రభుత్వం తాత్సారం చేస్తూ బీసీలని అనగదొక్కుంటూ బీసీల రిజర్వేషన్ని షెడ్యూల్లో నైన్లో చేర్చాలని కోరుకుంటూ మన ముఖ్యమంత్రి గారు, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో రోజు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ వ్యాప్తంగా వచ్చిన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడైనా వీళ్ళు స్పందించి బీసీల రిజర్వేషన్ని నా షెడ్యూల్ నైన్లో చేర్చాలని తెలంగాణ వ్యాప్తంగా కార్యకర్తలు, బీసీలు అందరూ కూడా కోరుకుంటున్నారు. కనుక బీసీ ప్రభుత్వం రావాలని చెప్పి కోరుకుంటూ బీజేపీ ప్రభుత్వం కంపల్సరీ తెలంగాణలో బీసీ రిజర్వేషన్ని ఫార్టీ టూ పర్సెంట్ని ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున ధర్నా చౌక్ వచ్చి నిరసన తెలపడం జరిగింది.
బీసీలు ఎదురు చూస్తున్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ దాదాపు దగ్గరలో దగ్గరకు పడ్డట్టే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ నలభై పాయింట్ రెండు పర్సెంట్ రిజర్వేషన్ కోసమై మహాధర్నా చేయడం జరుగుతుంది ఢిల్లీ జంతర్ మంతర్లో. ఈ జంతర్ మంతర్ ఈ ధర్నాలో మొత్తం భారతదేశంలో ఉన్న ఓబీసీలంతా కూడా పాల్గొనడం నిజంగా కూడా గమనార్హం. మొత్తం భారతదేశంలో ఉన్న ఓబీసీలంతా కూడా ఈ రిజర్వేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బీసీల కోసమై కంకణం కట్టుకొని జిస్కి జిత్తి ఆబాది ఉస్కి ఉత్తి హిస్సేదారి అనే నినాదంతో అలా ముందుకొచ్చి ఇవాళ ఇంత పెద్ద ధర్నా చేస్తుంది. బీజేపీ పార్టీతోటి మా మనవి, ఇది కేవలం ఇది పార్టీల రాజకీయం చేయకుండా ఓబీసీల మనోభావాలను అర్థం చేసుకొని ఓబీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ పార్లమెంట్లో పాస్ చేసి అసెంబ్లీ నుంచి పంపించిన బిల్లును బిల్లును నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది రాజకీయం చేయకండి, ఇది ఓబీసీల మనోభావంకి సంబంధించిన విషయం కాబట్టి ఇదే ఓబీసీలతో ఓబీసీలను కాదంటే ఏ పార్టీకి కూడా మనుగడ ఉండదు. ఏ పార్టీ అయితే ఓబీసీలకు సపోర్ట్ చేస్తుందో ఆ పార్టీకే మొత్తం ఓబీసీలంతా చేస్తే ఇలా దేశ జనాభాలో యాభై పర్సెంట్ ఉన్న ఓబీసీలదే పెద్ద ఓట్ బ్యాంకు కాబట్టి అలా ఓబీసీలతో ఎవరు పెట్టుకున్నా కూడా ఇబ్బంది పడతారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
అంటే కేవలం కాంగ్రెస్ పార్టీతోటే బీసీలకు న్యాయం జరుగుతుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి మేము అనౌన్స్ చేసినామో దానికి అనుగుణంగానే రాహుల్ గారి గారి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా పా అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రెసిడెంట్కు పంపించడం జరిగింది. ఇక్కడ వాళ్ళు ఆలస్యం చేస్తూ ఉన్నారు. పార్లమెంట్లో షెడ్యూల్ నైన్లో చేర్చి దాన్ని ఒక నిర్ణయం తీసుకోవాలి. దానికి వాళ్ళు నిర్ణయం తీసుకోవట్లేరు కాబట్టి యావత్ తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రతి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా కార్యకర్తలు ప్రతి నియోజకవర్గం నుండి, ప్రతి మండలం నుంచి వేలాది కార్యకర్తలు ఈరోజు ఇక్కడ ఢిల్లీకి వచ్చి ధర్నా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వము ఆలోచన చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దేశంలో స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈ దేశంలో ఇంకా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అసమానతలు రాజ్యం ఏలుతా ఉంది. కాబట్టి కొందరు పెత్తందారుల వ్యవస్థలో నిజంగా ఈ దేశాన్ని టూ పర్సెంట్ ఉన్నోళ్ళు రాజ్యం ఏలిరు కాబట్టి సామాజికంగా న్యాయం జరగలేదు ఇంకా స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా. కాబట్టి ఇవాళ మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు అసమానత లేని సమాజాన్ని సృష్టించాలి, సమాజాన్ని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనతోనే ఇవాళ భారత్ జోడో యాత్ర పెట్టి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నాలుగు వేల ఏడు వందలు పాదయాత్ర చేసి ఇలా తెలంగాణలో అడుగుపెట్టినప్పుడు వారు చెప్పింది ఒకటే మాట, ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే forty forty two percent reservation ఇస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చేయడం జరిగింది బీసీల పాలిట. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గాంధీ కుటుంబాన్ని నమ్ముతారు ఇవాళ కూడా. కాబట్టి గాంధీ కుటుంబాన్ని నమ్మి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే మొట్టమొదటి రెండో సెషన్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కులగణన చేపట్టి, ఒక సైంటిఫిక్గా కులగణన చేపట్టి జనాభా ఎంత ఉందని తేల్చిన తర్వాత జనాభాకు తగ్గట్టుగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి బిల్లు కూడా తీర్మానం చేసి గవర్నర్కు పంపడం జరిగింది. ఇలా నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని కూడా మా డిమాండ్. కాబట్టి కొందరు నాయకులు మస్తు మాట్లాడుతుంటారు, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది ఈ దేశంలో, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ఇలా రాజ్యాంగానికి లోబడి సామాజిక న్యాయం చేయాలనే ఒక ఆలోచన ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇలా దేశంలో అధికారంలో ఉన్న ఓబీసీ ముఖ్యమంత్రి అని చెప్ ఓబీసీ ప్రధానమంత్రి అని చెప్తారు. నీకు చిత్తశుద్ధి ఉంటే మోదీ గారు నిజంగా ఓబీసీల మీద నీకు ప్రేమ ఉంటే దయచేసి నువ్వు నైన్త్ షెడ్యూల్లో చేర్చి బీసీలకు న్యాయం చేయమని మా డిమాండ్.